నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్ కు స్వాగతం. ప్రజారోగ్యమే ప్రధాన అజెండాగా ప్రభుత్వం పారిశుద్ధ్యంపై ప్రత్యేక చర్యలు తీసుకుంటోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. కాజులూరు మండలం కోలంక గ్రామంలో పలు అభివృద్ధి పనులు, భూమి పూజ ప్రారంభోత్సవాల కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ స్థానిక నాయకులతో కలిసి 5 గ్రామాలకు సంబంధించిన పారిశుద్ధ్య పనుల నిమిత్తం ప్రభుత్వం కేటాయించిన 5 ట్రాక్టర్లను ప్రారంభించారు. అలాగే కోలంక ఆంజనేయ స్వామి టెంపుల్ నుంచి కోళ్ల పల్లమ్మ తల్లి ఆలయం వరకు 85 లక్షలు వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు భూమి పూజ చేశారు. త్రాగునీటి సమస్యను తీర్చేందుకు మండల పరిషత్ నిధులు 6 లక్షల వ్యయంతో ఏర్పాటు చేసిన మంచినీటి బోరును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్ గుబ్బల మౌనిక నాగరాజు, సొసైటీ అధ్యక్షులు బోర్న వెంకట నరసింహ, సాగునీటి సంఘం distributor committee chairman Datla Vijayagopalaraju, TDP మండల అధ్యక్షులు డాక్టర్ బాబు, గ్రామ కమిటీ ప్రెసిడెంట్ దాట్ల బుచ్చిబాబు తదితరులు పాల్గొన్నారు.
ప్రెసిడెంట్ గారికి, మంత్రి గారికి కాయలు బతలట్లేదు.
ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గంలో మంజేరు, శీల, దుగ్గుదూరు, ఉయ్యేరు, కోలంక గ్రామాలకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఒక 5 ట్రాక్టర్లు ఏదైతే డంప్ నిలబడుతుందో అన్నీ కూడా చేర్చడానికి 5 ట్రాక్టర్లు ఈ యొక్క కాజులూరు మండలానికి సుమారు 5 ట్రాక్టర్లు ఇవ్వడం జరిగింది. అలాగే ప్రతి వారం కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా శనివారం అందరు అధికారులు, ప్రజానాయకులు అందరూ కూడా ఈ యొక్క మిషన్లో పనిచేసిన స్వచ్ఛాంధ్ర మిషన్లో కూడా అందరూ భాగస్వాములయ్యి మరి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అలాగే మనం శుభ్రంగా ఉంటూ పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచడం వల్ల మనకి చాలా దీర్ఘకాల వ్యాధుల నుంచి కానీ, అలాగే మలేరియా, డెంగ్యూ ఇలాంటి వాటి నుంచి కూడా దూరంగా ఉండొచ్చు. ముఖ్యంగా ప్లాస్టిక్ మనం నివారించాలి, ప్లాస్టిక్ని వాడకం తగ్గించాలి. అలాగే పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉంచాలనే నినాదంతో మనం ముందుకెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు 5 గ్రామాలు శుభ్రంగా ఉండే చర్య తీసుకోవడంలో భాగంగా ఈ 5 ట్రాక్టర్లు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే మిగతా ప్రాంతాలకు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో మిషన్లో భాగంగా అందరూ తమ వంతు సాయంగా మీ పరిసర ప్రాంతాలని శుభ్రంగా ఉంచాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.